నమస్తే, SR7TV news కి స్వాగతం. బాలవికాస్ కేంద్రాలు దేశ సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తాయి. పిల్లలలో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, జ్ఞానాన్ని బాలవికాస్ కేంద్రాలు పెంపొందింపజేస్తాయి. ఎస్ఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ శ్రీధర్ రాజు. అన్నమయ్య జిల్లా రాయచోటి మాసపేట శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలవికాస కేంద్రాలు వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా కన్వీనర్ శ్రీధర్ రాజు మాట్లాడుతూ, బాలవికాస కేంద్రాల ద్వారా పిల్లల్లో దేశభక్తిని, సంస్కృతి సాంప్రదాయాలను, చదువులో చురుకుదనాన్ని, ఆరోగ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని పెంపొందింపజేయడానికి బాలవికాస కేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. పిల్లల్లో భక్తిభావాన్ని, సనాతన ధర్మాన్ని, మానవుడు ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదు అనే అంశాలను తెలుసుకోవడం కోసం తల్లిదండ్రులు పిల్లలతో భగవద్గీతను చదివించాలని, పిల్లలను ప్రతినిత్యము దేవాలయాలకు వారితో పాటు తీసుకువెళ్లి అక్కడ జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనేటట్టుగా చేయాలని తెలియజేశారు. కార్యక్రమంలో doctor K Bayyareddy, SSF Simhapuri zone ధర్మ ప్రచార వెంగళరెడ్డి, స్వామీజీలు, ఎస్ఎస్ఎఫ్ జిల్లా ధర్మ ప్రచార శ్రీనివాసులు, జిల్లా సాంస్కృతిక ప్రముఖ హరినాథ్, వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సంతోషమండి.
ఎందుకు కోరుకుంటున్నాం మనం? కాబట్టి రాముడు రాజ్యం ధర్మ పాలన చేశాడు కనుక ఆ ధర్మాన్ని మనకు ఉండాలని, ధర్మాన్ని రక్షించడానికి ఆయన నడిచి ఏ విధంగా అయితే ధర్మాన్ని నిలబెట్టడానికి నడిచి చూపించిందో, రామాయణం చదివి నేర్చుకొని మనం కూడా ఆ ధర్మాన్ని పాలించి మనం కూడా ఆ రామరాజ్యాన్ని స్థాపించాలనుకుంటే మనం కూడా ఆ ధర్మాన్ని, ఆ రాముడి యొక్క ఆదేశాన్ని మనం తీసుకొని నడిచినప్పుడు మాత్రమే రామరాజ్యం నిలబడుతుంది. రావణ రాజ్యాన్ని పారదోలి రామరాజ్యాన్ని నిలబెట్టుకోవడానికి ఆ యొక్క శ్రీరామచంద్రుల యొక్క పండుగ, ఆ శ్రీరామనవమి జరుపుకుంటూ ఈ యొక్క రెండు పండుగలు ఈ నెలలో ముఖ్యంగా జరుపుకుంటున్నాం. మరి పండుగ ఇంకా ఒక ఉద్దేశం ఏమిటంటే, మనం పండుగ చేసినప్పుడు ఇక్కడ తోరణాలు కడతాం, మామిడి కొమ్మలు, తర్వాత చెండు పూలు. ఇంకా వీటి యొక్క ఉద్దేశం ఏంటంటే, మామిడి తోరణాలు యాంటీబయాటిక్. మన ద్వారబంధాలకు ఆ మామిడి కొమ్మలు పెట్టి తర్వాత చెండు పూలు ఎందుకు కడతారంటే యాంటీబయాటిక్. అది ఎంతో ఎందుకంటే పండుగ రోజు మన ఇంటికి బంధువులు, వాళ్ళ చుట్టాలు వస్తారు కాబట్టి వారి దగ్గర ఎటువంటి ఏ అనారోగ్యత ఉన్నదో తెలియదు. వారి యొక్క అనారోగ్యత మనకు రాకుండా ఉండాలని మన ఇంటి గుమ్మాలకు చుట్టూ కానీ కూడా మనకు ఈ పూలతోటి ఈ మామిడి పళ్ళు అలంకరిస్తారు. చూడు, ఇక్కడ కూడా మనము కార్యక్రమం చేసుకుంటుంటే ఇక్కడ ఏం అలంకరించారు? మామిడి కొమ్మలు, ఈ పువ్వులు. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి మీరు కూడా ఎలాంటి అనారోగ్యత, అస్వస్థత కలగకుండా ఉండాలని పెద్దలు పూర్వం నుంచి కూడా అదే ఆచరించుకుంటూ వచ్చినారు కనుక ఈనాడు కూడా మనం అదే ఆచరిస్తున్నాం. అదే శ్రీకృష్ణ పరమాత్మ యద్యదా చరతి శ్రేష్ఠ సత్త దేవేంద్ర రోజన సయత్ ప్రమాణం కురితే లోకం అనువర్తనే. కాబట్టి అదే ఆచరణ మనకు రావాలని, ఆ విధంగా మనకు పండుగలు చేసుకుంటూ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అనే పెద్దలు మన ఇంట్లో ఆచరించుకుంటూ పిల్లలు కూడా ఆ విధంగా ఆచరించజేయాలని మనకు ఈ పండుగలు ఈ విధంగా వస్తా ఉన్నాయి. కనుక ఆ పండుగలు యథావిధిగా చేసుకోవాలని, జరుపుకోవాలని మరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ పిల్లలు, పెద్దలు అందరికీ కూడా ఆ కలియుగ వైకుంఠమైనటువంటి వెంకటేశ్వరుడు వారికి ఆయుర ఆరోగ్యాలన్నీ ఇవ్వాలని కోరుకుంటూ ఒకసారి ఆ వెంకటేశ్వర నామస్మరణ చేసుకుని మనం ముగించుకుందాం. నేను చెప్తాను అనండి, పిల్లలందరూ గట్టిగా అనాలి. ఇందాక ఎట్లా అన్నారు? శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, ఏడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద. హరి ఓం తత్సత్.
కావాలన్నా ఏది కావాలంటే అది అవుతారు. కాబట్టి ఇప్పటి నుంచి కష్టపడి చదవాలి. హార్డ్ వర్క్ అనేది ఏం చేయాలి? కష్టపడి చదవాలి. ఏం చేయాలి? కష్టపడి చదవాలి. చదివితే మనం ఈ మనసులో ఏదనుకుంటే అది అయి తీరుతాం. అంటే అందరూ కూడా చిన్నప్పటి నుంచి బాగా చదవండి. ఈ వయసులో మీరు బాగా కష్టపడి చదివితే పెద్ద అయితే సుఖపడతారు. ఇప్పుడు కన్నా మీరు కష్టపడకుండా
పెద్దలు దయానంద్ గారు, సోదరులు మిత్రుడు శ్రీధర్జీ, వీళ్ళందరూ అందరికీ కూడా రావటం, ప్రత్యేకంగా మాసాపేట లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఇది జరుపుకోవడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వార్షికోత్సవాలు అనేది నాకు ఇప్పుడు శ్రీధర్ చెప్పినంత వరకు కూడా తెలియదు. మీరందరూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు వాళ్ళు ఎట్లా చేస్తారు, మనం ఎట్లా చేస్తారు అని కనుక్కోవడానికి, తెలుసుకోవడానికి ఇది ఒక వేదిక, మంచి కార్యక్రమం ఇది. పోతే వీళ్ళు పిల్లలు భగవద్గీత దాన్ని చదవటం, ఆచరించడం అనేది చాలా చాలా కష్టతరమైంది. కానీ చిన్నగా ఒక్కొక్కటే ఒక్కొక్కటే చదువుకుంటుంటే అది పెద్ద సమస్య కూడా కాదు. ఒక్కొక్కళ్ళు ఎవరికి ఎట్లా వాళ్ళు క్యాచ్ చేస్తారనేది పిల్లలు చాలా సున్నితమైన మనస్తత్వం. చెడైనా మంచి అయినా వాళ్ళ మనసులో పడిందంటే కనుక చాలా త్వరగా వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అది మంచి కానీ చెడ్డ కానీ దేన్నైనా కూడా త్వరగా కూడా అట్రాక్ట్ అవుతారు వాళ్ళు. అటువంటి దాన్ని పెద్దలుగా ఉండేవాళ్ళని చెడు దారికి పోకుండా మంచి దారికి తీసుకురావటం. చూడండి, ఇప్పుడు కోలాటం వేసినారు అందరూ కలిసి. చిన్న పాప ఒక పాప అందరితో పాటు వేస్తూ ఉంది. పెద్ద వయసు ఉండేవాళ్ళు గురువుతో పాటు ఆ అమ్మాయి కూడా ఒక్కోసారి తప్పేసినా కూడా కరెక్ట్గా దాన్ని సవరించుకొని మళ్ళీ చేస్తూ వచ్చింది. అది అలవాటు అయ్యగానే ఆ అమ్మాయి వయసుకి చాలా పెద్దగా ఉంటుంది. అదే రకమే చదువు అనేది పెద్ద కష్టతరమైనది కాదు. ముఖ్యంగా నేర్చుకోవాల్సింది నడవడిక. నడవడిక చాలా ఇంపార్టెంట్. నడవడిక ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకుంటేదానికి చాలా ఆస్కారం ఉంటుంది. పిల్లలు చూడండి, ఒక సినిమా చూసినారంటే ఫస్ట్ ఏముంటుంది, నెక్స్ట్ ఏమవుతుంది, ఏ పాట ఎప్పుడు ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. అది ఏమవుతుంది, మూడు పద్ధతులు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు మననము, శ్రవణము, మననము, నిధిధ్యాస అంటారు. శ్రవణము వినడం అనమాట. ఏదైతే వింటారో దాన్ని పదే పదే అదే దాన్ని మననం చేసుకుంటే అది నిధిధ్యాసలోకి వెళ్ళిపోతుంది. శ్రవణము, మననము, నిధిధ్యాస. ఏదైతే వింటామో అది నిధిధ్యాసలోకి పోయిందంటే ఏదైనా కూడా చేయొచ్చు. మీరు ఇంగ్లీషు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నీ చదువుతూ ఉంటారు. ఎగ్జామ్ రాసేటప్పటికి సైన్స్ ఎగ్జామ్ అంటే సైన్స్ ఆన్సర్సే వస్తాయి మీ దగ్గర, తెలుగు అంటే తెలుగే వస్తాయి. మరి ఎట్లా వస్తాడే? అన్నీ ఒకసారి రావే. ఏది అవసరమో దాన్ని తీసుకుంటున్నారు. బుర్రలో నుంచి మీకు ఏది అవసరం అనుకుంటే దాన్ని తీసుకొస్తారు. అది చాలా ఇంపార్టెంట్. గురువులు చెప్పేది అందరికీ క్లాస్ రూమ్లో అందరికీ కూర్చోబెట్టి చెప్పినా కూడా ఒకే గురువే చెప్పేది. దాన్ని ఒక లెక్కల క్వశ్చన్ ఉంటుందంటే దానికి 2-3 ఆన్సర్స్ ఉంటాయి. లాస్ట్లో ఇంకోటి కూడా ఉంటుంది, ఈజీ మెథడ్ అని ఒకటి ఉంటుంది.
వాళ్ళు ఒకరు మంచి ఒకటో మెథడ్ తీసుకునే ఉంటారు, రెండో మెథడ్ తీసుకునేవాళ్ళు, ఈజీ మెథడ్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది మనకు వాళ్ళు దేనికైతే అట్రాక్ట్ అవుతారో దాన్నే తీసుకొని మననం చేసుకొని నిధిధ్యాసలకు పోయి దాన్ని మళ్ళీ రివీల్ చేస్తారు, దాన్ని మళ్ళీ ప్రదర్శిస్తారు. అదే ఎగ్జామ్. ఆడుతూ పాడుతూ చదువుకుంటే కనుక అదేం పెద్ద చదువు అనేది పెద్ద ఏం కాదు. కానీ మార్కులు 35 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా గొప్పగా చదివిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువ.
కొంచెం ముందుకు మీరు ముందుకు కొంచెం ముందుకు కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరిద్దరు కొంచెం ముందుకు రా బాబు, ఇక్కడ వచ్చి సెంటర్కి వచ్చి మాస్క్ తీసేయమ్మా బాబు, పాప. రైట్. మిగిలిన వాళ్ళు 10th వరకు వచ్చేసేయండి పైకి. గాలగొండపల్లి 10th వరకు. బాబు ఎన్నో క్లాస్ నువ్వు? ఫోటో తీయాలంటే మీ మొహాలు కనపడాలా, మరి మీ మొహానికి అడ్డం పెట్టుకుంటే అట్ట ఉపయోగం లే. ఆ బాక్సులు అందరూ ఒకసారి చూపించండి అమ్మా. మరి పైకి ఎత్తి కాదు, కొంచెం కాస్త మొహము కనపడాలా, బాక్సులు కనపడాలా. మిగిలిన వాళ్ళు కొంచెం పక్కన వచ్చేస్తే చంద్రన్న సూరి కొంచెం ఫోటో తీస్తారు. అన్న మీరు అటు వచ్చేస్తే చంద్రన్న వెనక్కి వచ్చేసి చంద్రన్న.
పట్టుకున్నారా ప్రైజ్? అందరూ తీసుకున్నారు కదా. ఓం అనండి ఒకసారి.
మీరు కూడా అన్నా అన్నా గురి గాలంగొండ అన్న పైకి అక్క మీరు రండి ఇట్లా.
మీకు అది మీరు ఈ ఫోటో ఈ ఊరికి పంపిస్తాం.
మీరు మిస్ అయిపోతారు.
ఈడు.